హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇవి పెరిగే క్రమంలో వీటికి ఫీడ్ అనేది కూడా నేను మార్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే వాటి స్ట్రెంగ్త్ అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. సో చిక్స్ వాటి యొక్క ఏజ్ పెరిగే కొంది ఏ దశలో ఫీడ్ అనేది ఎలా ఇవ్వాలి, టైం టు టైం ఎలా ఇవ్వాలి అనేది ఫస్ట్ నుంచి నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. దాన్ని బట్టి నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు అన్న వ్యాక్సిన్స్ వేస్తామని. నేనైతే వ్యాక్సిన్స్ వాడను ఫ్రెండ్స్, నేను ఆర్గానిక్గానే పెంచుకుంటాను. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మధ్య మధ్యలో మనకు కొన్ని కొన్ని అవాంతరాలు వస్తూ ఉంటాయి. సో ఇదంతా ఎక్స్పీరియన్స్ మీద మనం వీటిని కాపాడుకుంటూ ఉంటాం అని చెప్పి పూర్తిగా వ్యాక్సిన్స్ వెయ్యను అని నా ఉద్దేశం కాదు. అలా నేను ప్రోత్సహించను కూడా. మన దగ్గర ఎక్కువ శాతం కోళ్ళు ఉంటే డెఫినెట్గా వ్యాక్సిన్స్ అనేవి యూజ్ చేయాలి. ప్రజెంట్ నా దగ్గర తక్కువే ఉన్నాయి కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం వాటిని పెంచుకుంటూ ఉన్నాను.
మా తెల్లోడి పిల్లలు చూసారా ఫ్రెండ్స్, వీటిని టూ వీక్స్ వచ్చేదాకా ఒక ప్లేస్లో ఉంచాను. తర్వాత మళ్ళీ ప్లేస్ మార్చాను. అలాగే ఫీడ్ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఫీడ్ చేంజ్ చేయటం అంటే ఒకటే ఫీడ్ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ అది గ్రైండింగ్ చేసేటప్పుడు వాటి ఏజ్ బట్టి ఎక్కువ తక్కువ అని ఉంటుంది. ఇవి పెరిగే క్రమంలో మళ్ళీ ఇంకొద్దిగా ఎక్స్ట్రా ఫీడ్ తీసుకొచ్చాను. అవే ఫ్రెండ్స్ మొక్కజొన్నలు. ఇవి వచ్చేసి జొన్నలు, స్టార్టింగ్ నుంచి ఇస్తున్నవే ఇవి. వాటి గ్రోత్ బాగుండటం కోసం ఇప్పుడు మొక్కజొన్నలు తీసుకొచ్చాను. డైరెక్ట్గా ఇవ్వకుండా వాటిని బాగా గ్రైండ్ చేస్తాను. ఒక టైం ప్రకారం వాటికి అందిస్తూ ఉంటాను. ఫీడ్ రెడీ చేసి తీసుకొచ్చి మా ముందు డబ్బా పెట్టి మాకు ఇవ్వేంట్రా అని చెప్పి చూడండి ఎలా ఎదురెదురు చూస్తున్నాయో. యాక్చువల్లీ ఇవి కకృతి మొహాలు అనమాట. ఆల్రెడీ తిన్నాయి. నేను వేరే వాటి కోసం అరేంజ్ చేశాను. ఈ లోపల అవి ఆగట్లేదు అనమాట. డబ్బా తీసుకొచ్చి ముందు పెట్టానో లేదో ఎగేసుకుంటూ వచ్చేసినాయి. మా కక్కరాయి పిల్లలు మొత్తం ఏడు ఉండాలి, రెండు మిస్ అయిపోయినాయి. ఈ మధ్యన ఒకటి పోగొట్టుకున్నాను. అదే friends, two days back black పిల్లలు ఒకటి బతికించుకోవాలనుకున్నాను కదా, అది మిస్ అయిపోయింది. ఫైనల్గా ఎన్ని మిగులుతాయి అనేది మనం చూసుకునే విధానం, మనం ఇచ్చే ఫీడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు దాకా చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా పెంచాను. ఇక్కడ నుంచి శత్రువుల బారి నుంచి కాపాడుకుంటే పెంచాలి ఇక నేను. ఎందుకంటే వీటిని ఒకే ప్లేస్లో బంధించి ఉండకూడదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత కంపల్సరీ బయటికి మనం రిలీజ్ చేసేయాలి. అలా బయటికి రిలీజ్ చేసినప్పుడే మనకి అసలు సమస్యలు మొదలవుతూ ఉంటాయి అనమాట. అన్నిటికీ తల్లులు ఉన్నాయి కానీ మా ఎర్రోడి పిల్లలే పాపం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది నేను. వీడి బాధ ఏంటంటే వచ్చిన ఫీడు తీసుకొచ్చింది అంతా వీడికే పెట్టాలి. ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు, మిగతా అన్నిటితో పోట్లాడుతూ ఉంటాడు. మొత్తానికి ఎర్రోడికి వీడికి గట్టిగా పడుతుంది. కానీ మా తెల్లోడైతే తేలిపోయాడు ఫ్రెండ్స్. కోపంలో మాత్రం మంచి దిట్ట, కానీ గెలిచేది మాత్రం ఎర్రోడే. ఆడి దెబ్బలకు తట్టుకోలేక మెడని తిప్పేస్తున్నాడు ఆడికేసి అని చెప్పి పారిపోవట్లేదు, ఏదో రకంగా ట్రై చేస్తానే ఉన్నాడు. గొంపలో ఎత్తే మాత్రం ఏదో రకంగా వెళ్ళి ముక్కు ముక్కు పొడుతూనే ఉన్నాడు. ఈ మధ్యన మా ఎర్రోడు వీళ్ళు బాగా తట్టుకోలేక ఆడు అసలు పవర్ బయటికి తీసాడు. దెబ్బతోటి కక్కిరాయి కూడా పారిపోయింది. ఇంక తెల్లోడు ఎప్పుడో చూడాలి. వాడిని రిలీజ్ చేస్తే ఇంకా కొట్టుకుంటా ఉన్నాయని చెప్పి ఆడిని గంప కింద వేసాను. అందుకనే ఇక్కడ వీటికి ఫీడ్ అనేది తినిపిస్తూ ఉందన్నమాట తెల్లోడు. ఇప్పుడు నేను తెచ్చిన మొక్కజొన్నలు మిగతా మొత్తం అన్నీ కలిపి ఒక నాలుగు ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ గ్రైండ్ చేసి వాటికి అందిస్తూ ఉంటాను ఇలాగా.
అడవిలో పెరిగే జీవాలకి ఎటువంటి వ్యాక్సిన్స్ ఉండవు, మందులు ఉండవు. కానీ అవి చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎందుకంటే వాటికి హెల్దీ ఫుడ్ అనేది అందుద్ది. అలాగే ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటాయి అవి. సో మనం కూడా అలాంటి వాతావరణం ఒకటి క్రియేట్ చేయగలిగితే వీటికి మ్యాక్సిమం డిసీజులు అనే వాటిని దగ్గరికి రానియకుండా జాగ్రత్త పడవచ్చు. మ్యాక్సిమం నేను అలాగే ట్రై చేస్తాను ఫ్రెండ్స్, అందుకనే ఈ విధంగా పెంచుకోగలుగుతున్నాను. అలాగే వీటి టైం వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు వీటికి సేల్స్ అనేవి జరిగిపోతూ ఉండాలి. ఎక్కువ రోజులు మన దగ్గర ఉండకూడదు అనమాట. పాతవి వెళ్ళిపోతూ న్యూ జనరేషన్ అనేవి మన దగ్గర ఉండాలి. ఎప్పుడైతే ఒక సర్కిల్ లాగా తిరుగుతూ ఉంటుందో అప్పుడే మనం కంట్రోల్ చేయగలం డిసీజ్ లాంటివి. నేనైతే వీటిని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీటి ద్వారా మనకు ఆదాయం వస్తుంది అనిపించినప్పుడు కంపల్సరీ వాటి ఆరోగ్యమే మన యొక్క ఆదాయం అని అనుకుంటే కంపల్సరీ వాటిని జాగ్రత్త చేసుకుంటాము. మధ్య మధ్యలో వచ్చే అవాంతరాలకి మనం తల వంచకుండా ఎప్పటికప్పుడు మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉంటే తప్పకుండా మనకి నైంటీ నైన్ పర్సెంట్ వీటి వల్ల ఆదాయం ఉంటుంది. ఎక్కువ శాతం ఉన్నప్పుడు వీటి మెయింటెనెన్స్ కోసం కంపల్సరీ వీటి దగ్గర ఒకరు ఉండాలన్నమాట. మా ఎర్రోడి పిల్లలు చూడండి దిక్కుమాలిలాగా ఉన్నాయి. ఇక్కడ ఒక్కడే ముందు వచ్చాడు కాబట్టి ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో చూడండి. వాటిని కూడా దించుంటే కంపల్సరీ వాటిని కూడా ప్రేమగా చూసేవాడు. పాపం తర్వాత వచ్చిన పిల్లలు బ్యాడ్ లక్ అనమాట. మన ఎమలగాడు తెల్లోడి మీద కన్నేసాడండి, దొరికితే తొక్కేద్దామని చూస్తున్నాడు. ఇవిగోండి ఫ్రెండ్స్ మా ఎర్రోడి పిల్లలు. వీటిని చాలా జాగ్రత్తగా మీ అందరికీ తెలిసిందే, ఫస్ట్ నుంచి నేనే చూసుకుంటున్నాను ఈ విధంగా. వీటిని ఒకే ప్లేస్లో బంధించి ఉంచితే తేడాలు తెలిసిపోతున్నాయి. బయటికి ఫ్రీగా వదిలేస్తే చాలా యాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, వీటిని ఫస్ట్ నుంచి నేను పెట్టే ఈ ఫీడ్ ఎంత ఎగబడి ఎలా తింటున్నాయో అలా ఇష్టంగా తినే వాటిని మనం ఒక టైం టు టైం పెడతా ఉంటే కంపల్సరీ అటు గ్రోతింగ్ అనేది బాగుంటుంది. ఇంకోటి వాటి ఏజ్ ప్రకారం మనం బయటికి రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇలా బయటికి రిలీజ్ చేసినప్పుడు కంపల్సరీ మనం వీటి మీద ఒక కన్నేసి ఉంచాలి, లేకపోతే హుష్ కాకి. ఆ ఎక్స్పీరియన్స్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కళ్ళ ముందే కాకులు కుక్కలు ఎత్తుకుపోవటం చూశాను. అలాగే కప్పలు కూడా. ఎక్కువ మోతాదులో కోళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా అజాగ్రత్తగా ఉంటే ఇలాంటి నష్టాలన్నీ జరుగుతూ ఉంటాయి, డిసీజులు వైరస్లు కాకుండా. మా వాడు చూడండి, వీడి పీడిస్తున్నప్పుడు ముందు నుంచి చెప్తానే ఉన్నాను కదా, ఎవరన్నా పక్కన వచ్చి తింటా ఉంటే మా షేర్ఖాన్ గాడు అస్సలు తీసుకోడు ఫీడు. మా బొడ్డోడికి సిగ్గులేదండి, ఎన్నిసార్లు తరిమేసినా కానీ మళ్ళీ వచ్చి చూడండి ఎలా తింటున్నాడు. వీడి దగ్గర అయిపోయిందా కుదురుగా ఉండడు, మళ్ళీ నెమల దగ్గరికి వెళ్ళి తింటా ఉంటాడు. మొత్తానికి అందరినీ ఫ్రెండ్షిప్ బాగానే చేసుకుంటున్నాడు మా బొడ్డోడు. పాపం మొదట్లో మా షేర్ ఖాన్ గడు బాగానే ఉన్నాడండి బొడ్డోని చూసినప్పుడు. ఈ మధ్యనే ఎందుకనో పొడవడానికి ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఆడికి చాలాసేపు టైం వేస్తాడు, వీడు ఎంతసేపు తింటాడా అని. ఆడు తింటానే ఉంటే ఆడు మాత్రం ఏం చేస్తాడు, చూసి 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 పొడి చేస్తున్నాడు. ఫైనల్గా ఐదు పిల్లలు, వీటినైనా జాగ్రత్త చేసుకోవాలి. దీంట్లో ఒక నాలుగు ఐదు కలర్స్ అయితే ఉన్నాయి. కక్కరాయి పిల్లలు కూడా వచ్చినందని డౌట్గా ఉంది నాకు. అలాగే మా ఎర్రోడు పిల్లల్లో ఒక మూడు షేర్ ఖానీ దిగినట్టు ఉన్నాయి. కలర్ ఐడెంటిఫికేషన్ కోసం కంపల్సరీ మనకు ఒక టూ త్రీ మంత్స్ అయితే వెయిట్ చేయాలి. లాస్ట్ టైం అయితే నేను కనిపెట్టేస్తాను. ప్రజెంట్ ఫ్రెష్ వచ్చినాయి కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్లో ఉన్నాను. అది కూడా ఎందుకంటే ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా మన కర్రోడ్ని తీసుకుందాము. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ పుడితే మా కర్రోడ్ పిల్లలైనా పుట్టాలి, లేకపోతే షేర్ ఖాన్ పిల్లలు, లేకపోతే రెండు ఏదో ఒకటి దిగాలి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ వచ్చినాయి, అందుకనే డౌట్గా ఉంది కొద్దిగా. ఈ పిల్లలు పెద్దవైతే కానీ ఒక కన్క్లూజన్కి రాను. వీటికి కూడా సేమ్ ఫీడ్ ఇస్తాను ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా బాగా గ్రైండ్ చేసి ఇస్తాను. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి అరుగుదల శక్తి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఫీడ్ అనేది రెడీ చేసుకొని వీటికి సపరేట్ పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఏ వీక్ పిల్లలకి ఎంత ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి ఒక ఐడియాతో వీటికి ఇస్తూ ఉంటాను. ఎవరి దగ్గర ఫీడ్ పెడితే అక్కడికి వెళ్ళి తినేస్తూ ఉంటాడు. ఫైనల్గా ఇదే ఫ్రెండ్స్ మన హ్యాపీ ఫామ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ఫామ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.